ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీని అరికట్టాలని జాతీయ వినియోగదారుల హక్కుల కమిషన్ జిల్లా చైర్మన్ లింగంపల్లి మణికంఠ కోరారు. భీమడోలు మండలం పోళ్ల కార్యాలయంలో సోమవారం నిర్వహించిన మీడియా సమావేశంలో మణికంఠ మాట్లాడారు. జిల్లాలో ఉన్న పలు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు అధిక ఫీజులు వసూలు చేస్తూ తల్లిదండ్రులను దోపిడీ చేస్తున్నాయని అన్నారు. ప్రతి సంవత్సరం ఇష్టానుసారంగా ఫీజులు పెంచుకుంటూ పోతున్నారని తక్షణం విద్యాశాఖ అధికారులు స్పందించి ఫీజుల నియంత్రణపై తగు చర్యలు తీసుకోవాలని పిలుపునిచ్చారు. సమావేశంలో వినియోగదారుల ఫోరం జిల్లా కోఆర్డినేటర్ కాసాని రామకృష్ణ, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ ఉప్పు గంగాధర్రావు, బి తులసిరాం పాల్గొన్నారు.
ప్రైవేట్ మరియు కార్పొరేట్ విద్యా సంస్థల్లో చదివిస్తున్నటువంటి తల్లిదండ్రులు ఫీజు భారం వారి మీద ఎంతైనా పడుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ రోజు చూసుకుంటే జీవో 53, 54 ప్రకారం ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు చదువుతున్న వారికి 10,000 వరకు, సిక్స్త్ టు 10th class వరకు చదువుతున్నటువంటి విద్యార్థులకు 15,000 వరకు ఫీజు తీసుకోవాల్సి ఉంది. కానీ ఇక్కడ జిల్లా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు మనం చూస్తున్నట్లయితే ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు విద్యార్థులు ఎవరైతే చదువుతున్నారో వారి దగ్గర 15,000కు పైనే, సిక్స్త్ క్లాస్ నుంచి 10th class వరకు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ ప్రైవేట్ అండ్ కార్పొరేట్ సంస్థలు చదివే వాళ్ళు దగ్గర దగ్గర 40,000 వరకు ఫీజు అనేవి ఈ యొక్క విద్యా సంస్థలు వాళ్ళ దగ్గర నుంచి దోపిడీ చేయడం అనేది జరుగుతుంది. 2024-2025 విద్యా సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి విద్యాశాఖ అధికారులు తక్షణమే తనిఖీ చేసి ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఈ ఫీజెస్ అనేవి అమలు చేయవలసిందిగా విద్యాశాఖ అధికారులను కోరుకోవడం జరుగుతుంది. ఈ యొక్క విద్యా సంస్థల్లో పిల్లలకి టాయిలెట్స్ గానీ, డ్రింకింగ్ వాటర్ గానీ, ఈ ఫెసిలిటీస్ కొన్ని విద్యా సంస్థల్లో వాళ్ళు ప్రొవైడ్ చేయట్లేదు. ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల యొక్క అధిక ఫీజులు ఒత్తిడి పిల్లల యొక్క తల్లిదండ్రుల మీద పడకుండా తగు జాగ్రత్తలు విద్యాశాఖ అధికారులు తీసుకోవాలని మీడియా ముఖంగా కోరుకోవడం జరుగుతుంది.